ఛలో హైదరాబాద్ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలని తెలంగాణ కార్మిక హక్కుల సంఘం జేఏసీ అధ్యక్షుడు ఎడెల్లి సన్నీ కార్మికులకు పిలుపునిచ్చారు. మల్లాపూర్ డివిజన్లో ఛలో హైదరాబాద్ కరపత్రాన్ని విడుదల చేశారు. సన్నీ ఆధ్వర్యంలో తెలంగాణ కార్మికుల హక్కుల సంఘం జేఏసీ వ్యవస్థాపకుడు నవీన్ కుమార్ కరపత్రం విడుదల చేశారు. మార్చి 28న మల్లాపూర్లోని అన్నపూర్ణ కాలనీలో బహిరంగ సభ నిర్వహిస్తున్నట్లు వారు తెలిపారు. తెలంగాణలో కార్మికులంతా సభకు హాజరై విజయవంతం చేయాలని కోరారు. కంపెనీలలోని కార్మికులకు 25,000 రూపాయల వేతనం ఇవ్వాలని, ఈఎస్ఐ కార్మికుల కుటుంబాలకు హెల్త్ కార్డు ఇవ్వాలని, కార్మికులతో 8 గంటలే పనిచేయించాలనే డిమాండ్లతో సభ నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఈ మేరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వినతి పత్రం ఇస్తామని అన్నారు.
హైదరాబాద్ తెలంగాణ కార్మికుల హక్కుల సంఘం ఈ నెల 28వ తేదీన మల్లాపూర్లో నిర్వహించడం జరుగుతుంది. దీనికోసం అధిక సంఖ్యలో కార్మికులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. దీనికోసం టీకేహెచ్ఎస్ ముఖ్య ఉద్దేశం ఏమనగా కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులరైజేషన్ చేయాలి, నిర్ణీత సమయంలో మాత్రమే కార్మికుడితో పనిచేయించాలి, కనీస వేతనం 20,000 నుంచి 25,000 ఇవ్వాలి, కనీసం హెల్త్ కార్డులు, ఈఎస్ఐ, పిఎఫ్ అన్నీ తదితర సంబంధిత కంపెనీలు మాత్రమే ప్రొవైడ్ చేయాలి. పిల్లలకి ఒక కార్మికుడికి ఏ కంపెనీలో అయితే పనిచేస్తున్నాడో ఏమన్నా అనివార్య కారణాల వల్ల అన్ఎక్స్పెక్టెడ్తో ఏమన్నా జరిగితే 10 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ చేయాలి. అదేవిధంగా పిల్లల చదువు బాధ్యతలు కూడా కంపెనీ భరించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. చలో హైదరాబాద్.
ప్రతి ఒక్క కార్మికునికి 25,000 తగిన శాలరీ ఇవ్వాలి. ప్రతి కార్మికుడికి మధ్యవర్తితో సంబంధం లేకుండా అకౌంట్లోనే జీతాలు వేయాలి. ప్రతి ఒక్క కార్మికునికి ఏదే పింఛన్ రిటైర్మెంట్ అయితే పింఛన్ ఇవ్వాలి. ప్రతి ఒక్క కార్మికునికి అది కాంట్రాక్ట్ నుంచి తీసేసి పర్మనెంట్ చేయాలి ఎంప్లాయీస్ని. ప్రతి ఒక్క కార్మికుడికి రిటైర్మెంట్ అయితే పింఛన్ ఇవ్వాలి. ప్రతి ఒక్క కార్మికునికి కంపెనీలో ఏమైనా 10 లక్షల రూపాయలు కంపెనీ భరించాలి. ప్రతి ఒక్క కార్మికునికి ఏదేమైనా కానీ కంపెనీ యజమాన్యం నేనే ఉన్నాను వాళ్ళకు హెల్త్ కార్డు తీసుకోవాలి. ఇవన్నీ డిమాండ్లు కొన్ని చాలా డిమాండ్లతో ముందు ఎత్తుకు ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాం. దీన్ని విజయవంతం చేయాలని నా తోటి కార్మికులందరినీ కోరడం జరుగుతుంది.